ఇప్పుడు ఈ బ్రదర్ పేరు చంద్రమౌళి, ఈయనది కడప.
చంద్రమౌళి.
ఇప్పుడు ఈయనదే ఇది మీదేనా బ్యాగ్ ఇది?
అవును,
ఈయన ఫోటోలు పెట్టింది బాబు బేరికి. మీదేమైంది?
7 lakhs ఉంది.
నీది 7 లక్షలు ఉంది.
అవును,
7 లక్షలు ఎట్లా, ఎక్కడ కుదిరింది మీకు?
మాసబ్ ట్యాంక్ దగ్గర ఫ్లైఓవర్ కింద ఇచ్చిన.
మాసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ కింద ఒకటేసారి ఇచ్చిన 7 లక్షలు?
ఫ్లైఓవర్ కింద ఒకటే సార్, 3 టైమ్స్ ఇచ్చిన నేను.
3 టైమ్స్ ఇచ్చినావు. ఎవరికి ఇచ్చినావు?
బాబు బేరికి ఇచ్చిన.
ఓకే, అంటే ఎట్లా అంటే పోయి ఆ బండి ఆపగానే అలా పోయి మీరు పోయి దిగి వెళ్ళిపోవాలి.
కార్లో కూర్చోవాలి, అమౌంట్ ఇవ్వాలి, దిగి వెళ్ళిపోవాలి.
ఫోన్లు గీళ్ళే.
ఏదైనా ఉంటే ఫోన్లో వాట్సాప్ కాల్ మాట్లాడతాడు, నార్మల్ కాల్ ఏమి ఉండదు.
మీరు అసలు అంత తెలివిగా మీరు అసలు వాట్సాప్ కాల్ ఒక కాల్లో మాట్లాడుతున్నప్పుడు ఇంకో ఫోన్ నుంచి అయినా రికార్డ్ చేసి పెట్టుకోవాలి కదా.
ఆ టైంలో బిజినెస్ కదా, మళ్ళీ ఏదైనా ఇంకా వాళ్ళు తెలిసిందనుకోండి, మళ్ళీ పంపిస్తాడో పంపించడో, మళ్ళీ అదొక టెన్షన్. ఇప్పుడు అందరూ
మీకు ఏడ కుదిరింది నీకు సోపతి?
డైరెక్ట్ రోజు ఆఫీస్కి వెళ్తున్నా, వాళ్ళ ఆఫీస్కి ఒకరోజు నార్మల్గా వెళ్తాను నేను.
ఎవరు త్రూ వెళ్ళినావు? ఓకే.
ఇట్లా స్కీమ్ వచ్చినప్పటి నుంచి నేను ఎవరో ఒకరి ద్వారా పరిచయం అవుతారు, వెళ్దాం అనేసి డైరెక్ట్ వెళ్తా ఉన్నా. అట్లా ఒకరోజు ఎందుకు వస్తున్నారు మీరు అనేసి అడిగిండు. ఇట్లా గొర్రెల స్కీమ్ మాకేమనిస్తే మేము కొద్దిగా చేసుకుంటాం సార్, మా దగ్గర గొర్రెలు ఉన్నాయని చెప్పేసి మేము మాట్లాడినాము. సరే రాండి అని చెప్పేసి లోపల పిలుచుకుని మాట్లాడిండు.
ఏమన్నాడు?
యూనిట్కి 1000 రూపాయలు అడిగినాడు.
యూనిట్కి 1000 రూపాయలు అడిగిండు.
1000 రూపాయలు అడిగినాడు. సర్లే అనేసి నేను సరే సార్ నేను ఇస్తా సార్ అని చెప్పిన. ఎందుకంటే గొర్రెలు మా దగ్గర ఉండి మేము కొనుక్కొచ్చుకుంటాం, మాకు ఎంత మిగిలేదు మాకు తెలుసు కాబట్టి అడిగినాము.
ఓకే.
సర్లే అని చెప్పేసి జర్నీ చేసినాము. జర్నీ చేసిన తర్వాత ఒక 7 months వరకు చేసినాం బాగానే. తర్వాత ఆయన 1000 రూపీస్ వరకు మేము చేస్తా వచ్చినాం. అట్లా
ఓకే, 1000 రూపీస్ అంటే ఎట్లా?
ఒక 15 lakhs వరకు పర్ డే అనేది కదా, వీక్లీ పేమెంట్ మాది.
పర్ డే ఎంత ఉంటుంది వీక్లీ పేమెంట్?
వీక్లీ 1 or 2 lakhs ఉంటుంది అట్లా.
లక్ష 2 లక్షలు ఉంటుంది. అంటే పర్ డే ఎన్ని యూనిట్లు చేస్తారు?
2 లక్షల వరకు పర్ డే వచ్చేసి ఒక 15 to 30
ఇప్పుడు 20 యూనిట్లు అంటే 20,000 పర్ డే 20,000.
అంతే.
7 రోజులకి 1,40,000 అవుతాయి.
1,40,000 పంపాలి, తెచ్చి ఇవ్వాలి మనం.
ఆ 1,40,000 ఇమీడియట్గా పంపాలి. ఓకే, క్యాష్ ఇక.
మళ్ళీ అట్లా పంపించేదేమో క్యాషే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అసలు ఉండదు. అట్లా వచ్చేసి మేము ఇచ్చిపోతూ ఉంటాం. తర్వాత వచ్చేసి మాకు ఒకటే, మీకు ఎందుకు ఇట్లా రోజు ఇట్లా ఇబ్బంది చేస్తున్నారు అనేసి, మీకు ఒకటే ఒక స్టేట్ ఒక డిస్టిక్ మొత్తం మీకే అప్ప చెప్తాను, క్యాష్ ఇవ్వండి అని చెప్పిండు. సర్లే అనేసి 3 times నేను ఇచ్చేసిన.
7 లక్షలు ఇచ్చినావు.
7 లక్షలు ఇచ్చిన.
ఏ జిల్లా అప్ప చెప్పిండు మరి నీకు?
మహబూబ్ నగర్ డిస్టిక్.
ఇచ్చిండా మరి? ఎన్ని యూనిట్లు వచ్చినాయి?
యూనిట్లు మేము అమౌంట్ ఇచ్చిన తర్వాత రాలేదు. అమౌంట్ ఇవ్వక ముందు 1000 రూపీస్ మాకు క్యాలిక్యులేట్ అయినాయి.
ఓకే, 1000 రూపీస్. తర్వాత ఏమైంది మళ్ళా?
తర్వాత అక్కడ సెట్ కావట్లేదు అనేసి, అక్కడ జేడీ ఒప్పుకోవట్లేదు అనేసి అమౌంట్కు మనం మళ్ళీ వచ్చేసి కరీంనగర్, వరంగల్ తీసుకెళ్ళాం. అక్కడ 2019లో
కరీంనగర్ ఎప్పుడు తీసుకుపోయిండు? ఏ ఓటో ఎక్కడికి తీసుకెళ్ళిండు?
అరే బారన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళింది.
బార్ అండ్ రెస్టారెంట్ తీసుకెళ్ళి.
అక్కడ 3 మెంబర్స్ డాక్టర్స్ పిలిచిండ్రు.
ఇప్పుడు డాక్టర్ల పేర్లు చెప్పినావా నాకు? Doctor name doctor Rajender, doctor Srinivas and doctor సో ఈయన ఎక్కడ? కరీంనగరే. వీళ్ళు
కరీంనగర్ పిలిచినారు వాళ్ళు, ఎక్కడైంది తెలియదు నాకు.
ముగ్గురు ఎక్కడ డాక్టర్లు?
కరీంనగర్ని పిలిపించినారు. వరంగల్
ఆయనేనా? ఆయన ఓకే, సరే, ఓకే.
అటు సైడ్ డాక్టర్లు ఎక్కడైంది తెలియదు మనకు. కరీంనగర్ పిలిచినారు. కరీంనగర్ నుంచి మీకు పంపిస్తానని చెప్పినాడు. సర్లే అనేసి వన్ డే అక్కడే స్పెండ్ చేసినాం మేము నైట్.
ఎక్కడ స్పెండ్ చేశారు?
ఆ హోటల్లో తాగినాము, మళ్ళీ లాడ్జీ తీసుకున్నాము అక్కడే.
హోటల్ తాగిర్రు.
లాడ్జీ తీసుకున్నాం అక్కడ.
ఏం తాగిర్రు?
వాళ్ళు నాకైతే మందు అలవాట్లేదండి, వాళ్ళు ఏది తీసుకునేది నాకు తెలియదు.
ఎంత బిల్ అయింది?
అక్కడ వచ్చేసి 45,000 అయింది ఒక్కటే రాత్రికి.
ప్రియం ఒకటే రాత్రికి. ఎంతమంది?
వాళ్ళు ముగ్గురు, మేమిద్దరము, 5 మంది.
అదేం తాగుడు? 40,000 తాగుడేంది?
అది తాగిండ్రు తినిండ్రు. మేము వెళ్ళింది 8కి వెళ్ళినాము, మేము బయటకు వచ్చింది 2 o'clock వచ్చినాం నైట్.
ఓకే.
అంతవరకు అక్కడే ఉన్నాం.
సో ఆడేం డీల్ సెట్ అయింది మరి? ఇప్పుడు ఆ డాక్టర్లు మిమ్మల్ని ఓకే చేయాలా అంతేగా?
డాక్టర్స్ మేము వస్తామని చెప్పినారు, మేము వస్తాము మీ దగ్గరికి అని చెప్పేసి వాళ్ళు చెప్పాలి మాకు.
మేము వస్తాం మీ దగ్గరికి వాళ్ళు చెప్పాలా, ఆ యూనిట్లని మీకు కాంట్రాక్ట్కి మీకు ఇవ్వాలా.
అవును అవును,
ఇప్పుడు ఆ 7 లక్షలు మీకు రాలేదు ఇక.
మాకు రాలేదు. మేము ఆల్రెడీ ఒకసారి అడగనీకి పోయినాము, ఇంకెట్లా మోసపోయినామని చెప్పేసి మాకు తెలుసుకున్నాము. శ్రీనివాస్ సార్ దగ్గరికి అయితే మేము వెళ్ళలేదు,
తలసాని దగ్గరికి వెళ్ళలే.
ఎందుకంటే చిన్న అమౌంట్ అనేసి మేము వెళ్ళలేదు. తర్వాత ఇక్కడికి వెళ్తే కన్నా ఇక్కడికి వెళ్ళి గట్టిగా అడిగినా, సార్ 7 lakhs advance ఇచ్చినా కదా, ఆ అమౌంట్ రిటర్న్ చేయండి అంటే Humayun Nagar police station phone చేసిండు.
హుమాయూన్ నగర్ పోలీస్ స్టేషన్కి డబ్బులు ఇచ్చినావు, మందు దాపిచ్చినావు, 45,000 ఖర్చు పెట్టిన తర్వాత
పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి అన్నీ అవును చేసిన తర్వాత వాళ్ళు వచ్చినారు, వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళినారు హుమయూన్ నగర్ పోలీస్ స్టేషన్కి.
స్టేషన్లో ఉంచారు.
ఒక మధ్యాహ్నం 2 o'clock తీసుకెళ్ళి నైట్ 8 వరకు అక్కడే పెట్టినారు, స్టేషన్లోనే పెట్టినారు.
స్టేషన్లో పెట్టిరా?
వచ్చినారు అతను ఒక ముస్లిం అతను, ఇద్దరు వచ్చినారు. వచ్చి ఇట్లా వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టండి అని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పినారు. ఎస్ఐ గారు ఏం మా మీద చేయలేదు, ఎఫ్ఐఆర్ ఏం చేయలేదు.
ఓకే.
కౌన్సిలింగ్ ఇచ్చినాడు మాకు. కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ రావద్దని చెప్పేసి పంపించేసినారు,
మళ్ళీ రావద్దు వీడికి అట్లా ఇట్లా. అంటే ఇట్లా బెదిరించారు అనమాట మిమ్మల్ని. అంటే పోలీస్ స్టేషన్లో 10 గంటలు కూర్చోబెడితే ఇక మళ్ళీ నా దగ్గరికి రారు అని.
బెదిరించినారు, రారు అని అట్లా చేసినారు. మళ్ళీ రామచంద్ర నాయక్ సార్ దగ్గరికి పోతే మీ దగ్గర ఏం ఎవిడెన్స్ లేదండి, ఎవిడెన్స్ ఏదైనా ఉంటే కానీ తీసుకొని రండి, నేను నా స్టైల్లో నేను యాక్షన్ చేసి చూపిస్తానని చెప్పింది. కానీ ఆ ఎవిడెన్స్ ఉంటే నేను అంత దగ్గరికి పోవాల్సిన అవసరం కూడా లేదు కదా.
ఇట్లా వీళ్ళు హోటళ్ళల్లో ఇట్లా పాపం వీళ్ళు ఎటు పోయేది నువ్వు పెట్టింది నాకు.
ట్యాబ్లా లాస్ట్లో
ఇగో హోటల్ బిల్స్ అన్నమాట ఇవన్నీ.
డేట్తో సహా
29/11/2018న ఎంతమంది కలిసి తిన్నారు?
3 members, only food.
3 members కలిసి తిన్నారు. 5,000 bill అయింది. 100 paper 2 years old 60 ml. ఎవరు తాగారు ఇది?
ఆయన తగ్గింది బాబు, మాకు అలవాటు లేవు పోయిన ఇద్దరికి, అంతే తాగుడే మొత్తం.
బాబు బేరే. పోయినప్పుడల్లా తాగురేనా ఇక మనోడిది? ఇంకో 60 ml తాగిండు, 2 పెగ్గులు వేసిండు. 550 పర్ పెగ్గు, 1650 రూపాయలు అయింది. అపోలో ఫిష్ తిన్నాడు 410 రూపాయలు. బంజారా కబాబ్ 325. ఏందో ఇది భూటానీ వెజిటబుల్ అట 260. బడ్వైజర్ 65 650 ml. ఇది ఎవరు తాగిరు?
మా ఫ్రెండ్ తాగిండు.
రెండు తాగి రెండు.
టిక్కా 410, మసాలా పాపడ్ 100, మినరల్ వాటర్ 40, ముర్గు ఏందో ఇది ముర్గు మసాలానా 340, ప్లెయిన్ పాలక్ 270, స్ప్రైట్ 70 రూపాయలు, 2 తాగిర్రు, 3 తాగిర్రు. కక్కుర్తి కదా, ఏముంది, పుణ్యానికి వచ్చింది, ఫినాయిల్ అయింది తాగుతారు, ఏముంది. ఆడ హార్పిక్ తెచ్చి అలా కలిపినా కూడా తాగుడే. తందూరి రోటీ 45 రూపాయలు, 270 రూపాయలు, మొత్తం 5,000 బిల్ చేసి. ఇది చాలా చీప్ అనమాట. ఇది 45,000 అయింది. కరీంనగర్ పోతే నా ముగ్గురు డాక్టర్లు, బాబు బేరి, ఈయన అందరు కలిసి చూసి 45,000 అయింది రాత్రి బిల్లు. ఇదో కథ. నీకు 7 లక్షలు రావాలి.
అవును.